అంతకుముందు రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలో ఔటర్ రింగ్ రోడ్డును అనుసంధానిస్తూ కోకాపేట నియోపోలిస్ వద్ద నిర్మించిన ట్రంపెట్ జంక్షన్ CM రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. వచ్చే ఐదేళ్లలో నియోపోలిస్ లేఅవుట్లోని జనాభాను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ఎనభై కోట్ల రూపాయలతో ఓఆర్ఆర్ను అనుసంధానిస్తూ అత్యాధునిక శైలిలో ట్రంపెట్ జంక్షన్ను నిర్మించింది. శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఓఆర్ఆర్ మీదుగా ఇరవై నిమిషాల వ్యవధిలోనే కోకాపేట నియోపోలిస్ లేఅవుట్కు చేరుకునేలా తీర్చిదిద్దారు. నాలుగు వరుసల్లో కిలోమీటరున్నర పొడవుతో నిర్మించిన ఈ ట్రంపెట్ జంక్షన్ కోకాపేట నియోపోలిస్తో పాటు ఔటర్పై ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. కోకాపేటతో పాటు చుట్టుపక్కల నుంచి దాదాపు పదిహేను నుంచి యాభై లక్షల మంది జనాభా ఔటర్ పైకి సులువుగా వెళ్లేలా దగ్గరి దారిలో దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ మార్గంలో పటాన్చెరు, శంషాబాద్ విమానాశ్రయం వైపు సులభంగా రాకపోకలు సాగించవచ్చు. కోకాపేట నియోపోలిస్ లేఅవుట్కు అనుసంధానంగా లింకు రోడ్లను అభివృద్ధి చేశారు. మెహదీపట్నం, నార్సింగి మీదుగా శంకర్పల్లి వైపు ఉన్న ప్రధాన రహదారిని కలుపుతూ నియోపోలిస్లో రెండు లింకు రోడ్లను వంద అడుగుల విస్తీర్ణంతో అభివృద్ధి చేశారు. ట్రంపెట్ జంక్షన్ అందుబాటులోకి రావడంతో కోకాపేట వైపు రాకపోకలు మరింత సులభం కానున్నాయి. నియోపోలిస్ లేఅవుట్లో తాగునీటితో పాటు మురుగునీటి వ్యవస్థ కోసం అభివృద్ధి చేసే రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల ప్రాజెక్టుకు కూడా సీఎం శంకుస్థాపన చేశారు. రెండేళ్లలో పూర్తయ్యే ఈ ప్రాజెక్టుతో పదమూడు లక్షల మంది లబ్ధి పొందనున్నారు.